ఆహా అద్రుష్టం అంటే వృషభ రాశి వారిదే. జూన్ నెల మొదలు వీరి జీవితంలో ఊహించని మార్పులు, నమ్మలేని పరిణామాలు జరగబోయేది ఇదే. అసలు జూన్ నెల మొదలుకొని వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు ఎటువంటి పరిణామాలు వీరు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామా? కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వృషభ రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో వీరి జీవితంలో అతి అద్భుతమైనటువంటి పరిణామాలు అయితే కలగబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో మనోధైర్యంతో ప్రయత్నించే కార్యాలన్నీ కూడా సాధించగలుగుతారు. ఉత్సాహం తగ్గకుండా పనిచేయండి. బంధుమిత్రులను కలుస్తారు. చంద్రశేఖర అష్టకాన్ని చదివితే మీకు మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులలో ఉత్సాహంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ఏకాగ్రతతో పనిచేసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితాలు కూడా ఏర్పడతాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. నిర్మలమైనటువంటి మనస్సుతో చేసే పనులు సత్వర నిర్ణయాన్ని అందిస్తాయి. విజ్ఞానపరంగా ఎదుగుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో తగు జాగ్రత్తలు అవసరం. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. బంధుప్రీతి కలదు. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు సత్ఫలితాలను చూస్తారు. దూర ప్రయాణాలలో జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యంని అసలు ఈ సమయంలో అయితే నిర్లక్ష్యం అనేది చేయవద్దు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కీలక నిర్ణయాలు తీసుకోవడంలో తడబడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. చేపట్టిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురైనా సరే అధిగమించే ప్రయత్నాన్ని మీరు చేస్తారు. అభిష్ట సిద్ధి కలుగుతుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగించుకునే విధంగా ఆలోచనలు చేపట్టండి. ఉత్సాహంగా ముందుకు సాగండి. మంచి ఫలితాలు మీ సొంతమవుతాయి. వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయండి.
వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. తెలివితేటలతో ఆలోచించుకుని కీలకమైన పనులను పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. కీలకమైన వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకోండి. కొన్ని చర్యలు మీకు లాభిస్తాయి. మనోధైర్యంతో చేసే పనులు గొప్ప గొప్ప ఫలితాలను ఇస్తాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఇబ్బందులు తొలగుతాయి. అధికారుల వద్ద వినయ విధేయతలతో వ్యవహరిస్తే మేలు. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ధనాన్ని పొదుపు చేయాలి. కీలకమైన విషయాల్లో చిరునవ్వుతో సమాధానం ఇవ్వండి. సమస్యలు అనేవి దరిచేరవు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సినటువంటి జాతక పర జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని గడుపుతారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించుట అనే అభిరుచిని కలిగి ఉంటారు. దీని కొరకు వీరు ఎంతో ధన వ్యయాన్ని కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని అందు కూడా అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలవారుగా కూడా వీరు ఉంటారు. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కోల్పోరు. వృషభ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది. కనుక వీరు మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు కూడా వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశం కూడా కలదు. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి కూడా జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరికి జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరి వయసులో వీరు శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా చాలా శ్రద్ధగా వింటారు. కానీ వీరు అనుకున్నది మాత్రం చేస్తారు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే వీరికి మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లభిస్తాయి. ఈ రాశివారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి లభిస్తుంది.
ఈ రాశిలో జన్మించినటువంటి పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ యొక్క భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అనేది ఉంటుంది. స్థిరమైన భావాలు కూడా ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా తగ్గిపోతుంది. పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత ఈ వృషభ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగా ఉంటారు. అయితే వీరికి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్ళలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ యొక్క భాగస్వామ్యులు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించడం ఎంతైనా మేలు చేస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశికి చెందిన వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు లక్ష్మి అనుగ్రహం కోసం ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య రెండు, ఎనిమిది మరియు ఐదు. వృషభ రాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శుక్రవారం అవుతుంది. దీంతో పాటుగా బుధవారం, శనివారం కూడా కలిసి వచ్చే రోజులే అవుతాయి. ఈ రాశికి వారికి వారి యొక్క ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే ఒక కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని ప్రోత్సహించండి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి కనుక. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.